నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో విజయదశమి ఉత్సవాలను ఏకాంతంగా నిర్వహించాలని దేవస్థాన అధికారుల నిర్ణయం. కరోనా కారణంగా ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహిస్తామని ప్రకటించిన అధికారులు. srikalahasti పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దడానికి కమిషనర్ శ్రీనివాస్ ప్రయత్నాలు. స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతం పరిశీలించిన కమిషనర్. విజయవాడలో నవరాత్రి దసరా ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. సీఎం జగన్ను ఉత్సవాలకు ఆహ్వానించిన ఆలయ పాలక మండలి. నకిలీ ఏసీబీ డీఎస్పీ అవతారమెత్తి హల్చల్ చేస్తున్న ఘరానా దొంగ అరెస్ట్. chittoor ఎమ్మెల్యే శ్రీనివాసులను మోసగిస్తూ దొరికిపోయిన కేటుగాడు. తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. తిరుమాడ వీధుల్లో ఉత్సవాలు నిర్వహించడానికి టీటీడీ ఏర్పాట్లు. విజయదశమి ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహించేందుకు శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు నిర్ణయించారు. కరోనా వైరస్ కారణంగా ఉత్సవాలు ఏకాంతంగా జరుపుతామని అధికారులు తెలిపారు. అయితే లక్షల మంది వచ్చే నవరాత్రి బ్రహ్మోత్సవాలకు టీటీడీ అధికారులు భక్తులను అనుమతిస్తున్నారు. srikalahasti లో పది రోజుల పాటు విజయదశమి ఉత్సవాలు జరగనున్నాయి. కరోనా వైరస్ కారణంగా ఈ ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహిస్తామని దేవస్థాన అధికారులు ప్రకటించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంతో పాటు అనుబంధ ఆలయాలైన ప్రసన్న వరదరాజస్వామి, ముత్యాలమ్మ, ఏడు గంగమ్మల ఆలయాల్లో విజయదశమి ఉత్సవాలు జరగనున్నాయి. అయితే కరోనా వైరస్ కారణంగా ఏకాంతంగా నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఈ నెల పదహారవ తేదీ నుంచి తిరుమలలో నవరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. దేశవ్యాప్తంగా లక్షల మంది భక్తులు రానున్నారు. ఉత్సవాలను భక్తుల సమక్షంలో జరిపేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు మాత్రం ఏకాంతంగా నిర్వహించడానికే తీర్మానించుకున్నారు. పదోన్నతిపై అనంతపురం జిల్లాకు బదిలీ అయిన డీఎస్పీ నాగేంద్రుడు srikalahasti లో ఘనంగా సన్మానించారు. స్థానిక పోలీసులు, ప్రజలు, అన్ని శాఖల అధికారులు సహకారం అందించారని నాగేంద్రుడు అన్నారు. srikalahasti డీఎస్పీగున్న నాగేంద్రుడు పదోన్నతిపై అనంతపురం జిల్లాకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా పోలీసుల ఆధ్వర్యంలో ఆయన దంపతులకు ఘన సన్మానం జరిగింది. పట్టణంలో ఓ ఫంక్షన్ హాల్లో కార్యక్రమం నిర్వహించారు పోలీసులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక పోలీస్ సిబ్బందితో పాటు అన్ని శాఖల అధికారులు ప్రజల సహకారం అందించారని తెలిపారు. పోలీస్ సిబ్బంది అందరూ ఆరోగ్య బీమా చేయించుకోవాలని సూచించారు. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని, దానివల్ల తాను ఎంతో లాభపడ్డానని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ సుప్రజ, దేవస్థాన ఈవో చంద్రశేఖర్ రెడ్డి, సీఏలు నాగార్జున రెడ్డి, శివరాముడు, ఆరోహణరావు తదితరులు పాల్గొన్నారు.
విన్నపం ఏమిటంటే మీరందరూ కూడా ఏదో ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల నేను ఈరోజు చాలా హెల్తీగా ఉన్నా. తర్వాత అక్కడ వేసిన బిల్లుకు నేను సిక్ అయిపోవాలా. కానీ నాకు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం వల్ల అది నాకు ఆ దేవ దేవుడు సహాయం చేసిన. నేను ఎప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ చేయలే. నేను చేసి జూలై ముప్పై ఒకటో తేదీ చేసిన, ఆగస్టు ఇరవై ఐదో తేదీ నాకు వచ్చింది. ఆ పదిహేను రోజులు పీరియడ్ దాటిపోయిన తర్వాత వచ్చింది. కాబట్టి నేను నాకు అక్కడ వేసిన బిల్లుకు దేవుడు నాకు అన్ని విధాలుగా శివయ్య సహకరించినాడు.
srikalahasti మున్సిపల్ కమిషనర్గా రెండు రోజుల క్రితం బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ పట్టణ సుందరీకరణపై దృష్టి పెట్టారు. పట్టణంలో ఉన్న సమస్యల గురించి తెలుసుకుంటున్నారు. వెంటనే పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు కమిషనర్. srikalahasti మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న శ్రీనివాస్ పట్టణ సమస్యల గురించి తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా పుణ్యక్షేత్రం కాబట్టి సుందరీకరణ చేయాల్సిన ఆవశ్యకతను గుర్తించారు. ఈరోజు స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతంలో పర్యటించి సమస్యలు గుర్తించారు. తుడా ఆధ్వర్యంలో జరగబోయే పట్టణ సుందరీకరణ పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. పుణ్యక్షేత్రం కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తారని, అందువల్ల పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. స్వర్ణముఖి నదిని పవిత్రంగా చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అందుకోసం మున్సిపాలిటీ తరపున అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. A E Lalitha, sanitary inspector Srinivasulu కూడా ఆయనతో పాటు పర్యటించారు. srikalahasti పట్టణంలో మంచినీటి పైప్లైన్లు తరచూ లీకేజీకి గురవుతున్నాయి. అధికారులు త్వరగా స్పందించకపోవడంతో ప్రజలు నీటి కోసం అవస్థలు పడుతున్నారు. తెలుగు గంగా నీటిని ప్రజలకు అందించేందుకు ఏర్పాటు చేసిన పైప్ లైన్ లీకేజ్ అవుతోంది. లీకేజీలు త్వరగా గుర్తించి మరమ్మతు చేయడంలో అధికారులు, సిబ్బంది జాప్యం చేస్తున్నారు. ప్రజలు నీటి కోసం ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ నగర్లో రెండు రోజుల క్రితం లీకేజీ రావడంతో సిబ్బంది మరమ్మతు పనులు చేపట్టారు. దీనివల్ల ఎన్టీఆర్ నగర్, కొండమిట్ట ప్రాంతాలకు నీటి సరఫరా జరగటం లేదు. త్వరగా మరమ్మతులు చేసి నీటిని అందించాలని ప్రజలు కోరుతున్నారు. పిల్లారి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దుర్గాప్రసాద్ ఈరోజు ఆకస్మిక మృతి చెందారు. పట్టణానికి చెందిన దుర్గాప్రసాద్ పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆయన మృతికి పలువురు సంతాపం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులకు వివిధ సహాయ సహకారాలు అందిస్తున్న పిల్లారి దుర్గాప్రసాద్ ఈరోజు మరణించారు. పట్టణానికి చెందిన ఆయన పిల్లారి ఫౌండేషన్ స్థాపించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు అవసరమయ్యే ఫర్నిచర్ ఏర్పాటు చేయడం, విద్యార్థులకు అవసరమయ్యే పుస్తకాలు, పెన్నులు, బ్యాగులు, ఇతర సామాగ్రి అందజేస్తున్నారు. srikalahasti, సత్యవేడు నియోజకవర్గాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సేవా కార్యక్రమాలకు గుర్తుగా ఆయన పలు సంస్థలు సన్మానించాయి. మరికొందరు అవార్డులు అందించారు. ఈరోజు తెల్లవారుజామున ఆయన బాపూజీ వీధిలో స్వగృహంలో కన్నుమూశారు. ఈ సందర్భంగా ఆయన మృతికి పలువురు సంతాపం తెలిపారు. ప్రగతి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు srikalahasti పట్టణంలో ఏరియా ఆసుపత్రికి మాస్కులు పంపిణీ జరిగింది. సంస్థ డైరెక్టర్ రమణ ఈరోజు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హిమాదేవ్కు అందించారు. కరోనా వైరస్ కారణంగా ఇప్పటి వరకు మొత్తం ఇరవై వేల మాస్కులు అందించామని srikalahasti, ఏర్పేడు, రేణిగుంట మండలాల్లో యాభై ఐదు గ్రామాల్లో మాస్కులు, సబ్బులు, కూరగాయలు అందించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
srikalahasti పట్టణంలో వియ్యంపల్లిలో ఈరోజు ఆస్తి తగాదాల కారణంగా పిన్నిపై ఒక వ్యక్తి దాడి చేసి గాయపరిచిన సంఘటన జరిగింది. ఇంటి నిర్మాణం సందర్భంగా గొడవ ప్రారంభమైంది. గాయపడ్డవారు ఆసుపత్రికి వెళ్లగా అక్కడ కూడా దాడులు చేసుకున్నారు. srikalahasti పట్టణంలో వియ్యంపల్లిలో ఉన్న కృష్ణమ్మ, శివయ్య కుటుంబాల మధ్య ఆస్తి తగాదాలున్నాయి. ఈరోజు ఇంటి నిర్మాణం సందర్భంగా తిరిగి వివాదం ఏర్పడింది. ఈ సందర్భంగా శివయ్య తన పిన్ని కృష్ణమ్మపై దాడి చేసి గాయపరిచాడు. గాయపడ్డ ఆమెను బంధువులు ప్రభుత్వాసుపత్రిలో చేర్చగా అక్కడ కూడా తిరిగి దాడులు చేసుకున్నారు. దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధితులు తెలిపారు. యువనేస్తం ట్రస్ట్ సభ్యులు ఈరోజు అత్యవసర రోగికి రక్తదానం చేసి అందరి అభినందనలు అందుకున్నారు. tirupati లో స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హంస అనే క్యాన్సర్ రోగికి రక్తం అవసరమైంది. విషయం తెలుసుకున్న ట్రస్ట్ అధ్యక్షులు వినోద్ రెడ్డి, సభ్యులు దయాకర్, వెంకటేష్, ఈశ్వర్ ఆసుపత్రికి వెళ్లి రక్తం అందించారు. రక్తం అవసరమైన వారు eight zero seven four zero six double nine six five number సంప్రదించాలని వినోద్ రెడ్డి కోరారు. ఏపీ సర్కార్ పాఠశాలలో చదివే పిల్లలకు ఇస్తున్న జగనన్న విద్యా కానుక కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల జరిగాయి. నిన్న కృష్ణా జిల్లాలో ఈ కార్యక్రమం సీఎం జగన్ అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం పూర్తయినప్పటి నుంచి జిల్లాలో పలు చోట్ల విద్యార్థులకు విద్యా సామగ్రి అందిస్తున్నారు అధికారులు. ఈ ఏడాది కరోనా వైరస్ కారణంగా పాఠశాలల్లో ఆలస్యంగా తెరవాల్సి వచ్చింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు అభ్యాసానికి కావలసిన విద్యా సామగ్రి అందించే కార్యక్రమాన్ని గత ఏడాది ప్రభుత్వం ప్రారంభించింది. ఈ ఏడాది కూడా ఈ కార్యక్రమం నిన్న సీఎం జగన్ చేతుల మీదుగా ప్రారంభమైంది. జగనన్న విద్యా కానుకకు సంబంధించిన మొత్తం సామగ్రి ఇప్పటికే జిల్లాలకు చేరుకోవడంతో వీటిని మండలాల వారీగా పంపిణీ చేశారు. రాగల రెండు మూడు రోజుల్లో జగనన్న విద్యా కానుక అందరికీ అందించాలని ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల జగనన్న విద్యా కానుక పంపిణీ కార్యక్రమాలు జరిగాయి. ఇక పాఠశాలల విద్యార్థులకు యూనిఫామ్ కుట్టుకూలీ కింద నేరుగా పిల్లల తల్లుల ఖాతాకే మొత్తాన్ని ప్రభుత్వం క్రెడిట్ చేసింది. ఈ మొత్తంతో పిల్లలకు బట్టలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం సూచించింది. నవరాత్రి ఉత్సవాలకు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం ముస్తాబవుతోంది. ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా ముఖ్యమంత్రి జగన్ను దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఆహ్వానించారు. సీఎం క్యాంప్ ఆఫీస్కు వెళ్లిన విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ అధికారులు మంత్రితో పాటుగా సీఎం జగన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ధర్మకర్తల మండలి అధ్యక్షులు పైలా సోమినాయుడు, ఈవో ఎంవి సురేష్ ఆలయ అర్చకులతో కలిసి సీఎం జగన్ను సన్మానించారు. అనంతరం ముఖ్యమంత్రికి అమ్మవారి ప్రసాదాలు అందించారు. దుర్గాదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించాల్సిందిగా సీఎం జగన్ను ఆలయ పాలక మండలి ఆహ్వానించింది. chittoor జిల్లాలో రోజురోజుకి భూ ఆక్రమణలు పెరిగిపోతున్నాయి. తాజాగా నాగలాపురం మండలం చిన్నపట్టు గ్రామంలో తరతరాలుగా ఉంటున్న ఓ రైతు ఇంటి ముందు స్థలాన్ని కొందరు వ్యక్తులు స్వాధీనం చేసుకున్నారు. ఇంతటితో ఊరుకోకుండా రైతు ఇంటికి వెళ్లే దారిని కూడా అడ్డగించారు. దీంతో సహనం కోల్పోయిన రైతు కుటుంబం tirupati చెన్నై జాతీయ రహదారిపై బైఠాయించి నిరసనకు దిగింది. తన ఇంటికి వెళ్లే దారిని కొందరు వ్యక్తులు ఆక్రమించుకోవడంతో దిక్కులేని పరిస్థితుల్లో ఓ కుటుంబం రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేసిన ఘటన chittoor జిల్లా నాగలాపురం మండలం చిన్నపట్టు గ్రామంలో చోటు చేసుకుంది.
చిన్నపట్టు గ్రామంలో సుజాత సుబ్రహ్మణ్యం దంపతులు కుటుంబంతో కలిసి తరతరాలుగా నివసిస్తున్నారు. అయితే గత కొద్ది రోజుల నుంచి తమిళనాడు వాసులు చిన్నపట్టు గ్రామంలో ఐదు ఎకరాల భూమి కొనుగోలు చేశారు. దీంతో పాటుగా గ్రామనత్తం నడకదారిని సైతం ఆక్రమించుకున్నారు. ఈ ఘటనపై రెవెన్యూ అధికారులకు పలుమార్లు మొరపెట్టుకున్నా స్పందించిన దాఖలాలు లేవు. దీంతో సుబ్రహ్మణ్యం తమ ఇంటికి దారి చూపాలంటూ చెన్నై tirupati ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. కుటుంబంతో సహా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో రహదారిపై ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనాస్థలికి చేరుకుని న్యాయం జరిగేలా చూస్తామని నచ్చచెప్పారు. తాత ముత్తాతల కాలం నుంచి ఇక్కడే బ్రతుకుతున్నామని, ఇప్పుడు ఎవరో వచ్చి నడకదారి ఆక్రమిస్తే ఎవరూ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ప్రభుత్వ స్థలాలు కబ్జాలు చేస్తున్న రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని తమకు న్యాయం చేయాలని వేడుకున్నాడు బాధితుడు.
ఆర్అండ్బి రోడ్ని ఆక్యుపై చేసి ఒక ఇంటికి పోతున్న దాన్ని క్లోజ్ చేసి ఆర్ఎన్బిలో ఉండే చింత చెట్టుని నరికి గృహ నిర్బంధం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద ఇంట్లోకి పోనీయకుండా ఈ విధంగా పోలీసుల సంరక్షణలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరిగింది. దీనికి మేము అచ్చెన్నాయుడు గ్రామస్తుల తరఫున ధర్నా చేస్తున్నాం.
chittoor జిల్లా కేంద్రంలో ఓ ఘరానా మోసగాడిని అరెస్ట్ చేశారు పోలీసులు. గత కొంతకాలంగా నకిలీ ఏసీబీ డీఎస్పీ అవతారమెత్తిన ఓ కేటుగాడు పలువురిని మోసగించాడు. కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని భారీగా దండుకున్నాడు. ఇంతటితో ఆగకుండా ఏకంగా chittoor ఎమ్మెల్యే శ్రీనివాసులకే ఫోన్ చేసి మరికాసేపట్లో ఏసీబీ రైడ్కు వస్తున్నామని భయపెట్టాడు. వెంటనే నగదు బదిలీ చేయాలని హుకుం జారీ చేశాడు. తీరా chittoor జిల్లా పోలీసుల పనిని వలలో పడి కటకటాల పాలయ్యాడు. chittoor జిల్లా గంగవరం మండలంకు చెందిన హరికృష్ణ అనే వ్యక్తి chittoor నగరంలో హల్చల్ చేశాడు. ఓ ప్రైవేట్ లాడ్జిలో దిగిన హరికృష్ణ chittoor ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులకు ఫోన్ చేసి తాను ఏసీబీ డీఎస్పీ అంటూ పరిచయం చేసుకున్నాడు. chittoor లో పలువురు వీఐపీల ఇళ్లలో ఏసీబీ సోదాలు చేస్తున్నామని ఫోన్లో వివరించాడు. తాము దాడులు చేస్తూ ఉన్న పలంగా వచ్చి chittoor లో ఒక లాడ్జిలో ఉన్నామని, తమ దగ్గర ఏటీఎం కార్డులు మాత్రమే ఉన్నాయని, ఖర్చులకు డబ్బులు పంపాలని కోరాడు. దీనిపై chittoor ఎమ్మెల్యే శ్రీనివాసులు పోలీసులను ఆశ్రయించాడు. గూగుల్ పే కోసం ఇచ్చిన నెంబర్ ఆధారంగా నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. నిందితుడు హరికృష్ణపై ఇదివరకే chittoor జిల్లాలో పలు చోట్ల కేసులు నమోదైనట్టుగా గుర్తించిన పోలీసులు తిరిగి జైలుకు పంపారు. టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి జవహర్ రెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. టీటీడీ ఈవోగా పనిచేస్తున్న అనిల్ కుమార్ సింఘాల్ను వైద్య ఆరోగ్య శాఖ బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వైద్య ఆరోగ్య శాఖ నుంచి టీటీడీకి జవహర్ రెడ్డిని ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ నేపథ్యంలో రేపు ఉదయం శ్రీవారి ఆలయంలో నూతన సీఈఓగా బాధ్యతలు చేపట్టనున్నారు జవహర్ రెడ్డి. నిన్న రాత్రి tirupati చేరుకున్న ఆయన టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఈ రోజు ఉదయం కాలినడకన తిరుమలకు చేరుకున్న జవహర్ రెడ్డి రాత్రికి తిరుమలలోనే బస చేసి రేపు ఉదయం శ్రీవారి ముందు టీటీడీ నూతన ఈవోగా బాధ్యతలు తీసుకోనున్నారు. రాయలసీమ ప్రాంతానికి చెందిన జవహర్ రెడ్డికి టీటీడీ చైర్మన్ పదవి రావడంతో పలువురు సీమవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల శ్రీవారి నవరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఈ ఏడాది అధిక మాసం కావడంతో గత నెలలో బ్రహ్మోత్సవాలు జరిగాయి. తిరిగి ఈ నెలలో మరోమారు నవరాత్రి బ్రహ్మోత్సవాలకు టీటీడీ సిద్ధపడుతోంది. కరోనా వైరస్ ఉధృతి కారణంగా గత బ్రహ్మోత్సవాలు ఆలయంలో ఏకాంతంగా నిర్వహించగా ఈ నెలలో జరగబోయే బ్రహ్మోత్సవాలు మాత్రం మాడవీధుల్లో నిర్వహించాలని టీటీడీ భావిస్తోంది.
కరోనా వైరస్ వ్యాధి కారణంగా ఈ ఏడాది అన్ని ఉత్సవాలు, పూజలు ఏకాంతంగానే జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం వైరస్ కేసుల సంఖ్య కాస్త తగ్గుతూ ఉండడం, డిశ్చార్జ్ అవుతున్న వారి సంఖ్య భారీగా ఉండడంతో కేంద్ర సర్కార్ కొత్త మార్గదర్శకాలు వెలువరించింది. ఈ నేపథ్యంలో ప్రత్యేక జాగ్రత్త ఏర్పాట్ల మధ్య ఉత్సవాలు నిర్వహించడానికి అనుమతి ఇచ్చింది. దీంతో తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు మాడవీధుల్లో పరిమిత సంఖ్యలో భక్తుల మధ్య నిర్వహించాలని టీటీడీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే నవరాత్రి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ పదహారు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరగనున్నాయి. పదిహేనవ తేదీ గురువారం రోజున రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు అంకురార్పణ కార్యక్రమం జరగనుంది. ఇక పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్య బంగారు తిరుచి ఉత్సవం జరుగుతుంది. అనంతరం అదే రోజు రాత్రి ఏడు గంటలకు పెద్ద వాహన సేవ, మరుసటి రోజు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహనం, అదే రోజు రాత్రి ఏడు గంటలకు హంసవాహన సేవ జరగనుంది. ఇక మూడవ రోజైన పద్దెనిమిదవ తేదీ ఆదివారం రోజున ఉదయం సింహవాహన సేవ, రాత్రి ముచ్చప్పందిరి వాహనం జరగనుంది. ఇక నాలుగో రోజు సోమవారం ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనంపై భక్తులకు శ్రీవారు దర్శనం ఇవ్వనున్నారు. ఇక మొత్తం ఉత్సవాల్లోనే అత్యంత ప్రధానమైన ఐదవ రోజు ఉదయం మలయప్ప స్వామి మోహిని అవతారంపై భక్తులకు దర్శనమిస్తారు. ఇక అదే రోజు రాత్రి అత్యంత ప్రాధాన్యమైన గరుడ వాహనంపై తిరుమాడ వీధుల్లో శ్రీవారు విహరిస్తారు. ఇక ఆ రోజు గురువారం ఉదయం హనుమంత వాహన సేవపై శ్రీరాముడిగా దర్శనమిచ్చి అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు పుష్పక విమానంపై తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామి విహరించనున్నారు. ఇక రాత్రి గజవాహనాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమిస్తారు శ్రీవారు. ఇక ఏడవ రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై, ఆ రోజు రాత్రి చంద్రప్రభ వాహనంపై శ్రీవారు విహరించనున్నారు. ఇక ఎనిమిదో రోజు ఉదయం శుక్రవారం రోజున స్వర్ణ రథోత్సవం జరగనుంది. ఆ రోజు రాత్రి అశ్వవాహనంపై తిరుమాడ వీధుల్లో స్వామివారు విహరిస్తారు. ఇక తొమ్మిదో రోజు ఉదయం ఆరు గంటలకు వరాహస్వామి ఆలయం వద్ద చక్రస్నాన మహోత్సవంతో తొమ్మిది రోజులు నవరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. మనిషి రోజు రోజుకి ఎంత అభివృద్ధి జరుగుతున్నా ప్రకృతిలో జరిగే కొన్ని విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే ఉంటున్నాయి. ఇలా జరిగే కొన్ని వింతలు విశేషాలు కొందరేమో అతీంద్రియ శక్తులను నమ్ముతుంటే మరికొందరేమో ఇది సైన్స్ అంటూ కొట్టిపారేస్తున్నారు. సరిగ్గా ఇలా ఆశ్చర్యానికి గురి చేసే సంఘటన తెలంగాణ రాష్ట్రం బస్వాపూర్ గ్రామంలో రంగసముద్రం చెరువులో చోటు చేసుకుంది. ఈ విశేషం ఏంటో చూద్దాం రండి. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా భిక్కనూరు మండలంలో బస్వాపూర్ గ్రామంలో ఓ వింత చోటు చేసుకుంది. ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో గ్రామంలో ఉన్న రంగసముద్రం చెరువులో నీరు ఆకాశంలోకి ఎగిరి వెళుతోంది. వారం క్రితం గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ఈ విషయం పరిశీలించారు. వెంటనే ఈ సమాచారం గ్రామస్తులకు తెలపడంతో చుట్టుపక్కల గ్రామాల వారు కూడా చెరువు వద్దకు చేరుకున్నారు. సరిగ్గా మధ్యాహ్నం సమయం అవ్వగానే చెరువులో పెద్దపాటి సుడిగుండం ఏర్పడి నీరంతా ఆకాశంలోకి ఎగిరి వెళుతుంది. ఈ విషయం చూసిన గ్రామస్తులు ఆశ్చర్యానికి లోనయ్యారు. దేవతలే ఇలా చేస్తున్నారని ఇదంతా భగవంతుడి మహిమగా గ్రామస్తులు అభివర్ణించారు. ప్రస్తుతం ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండటంతో విషయం ఏంటో తేల్చడానికి కొందరు పనిగట్టుకుని వెళ్ళి ఇదంతా సైన్స్ అని, వాతావరణంలోని ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గుల వల్లే ఇలా జరుగుతుందని తేల్చారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
Srikalahasti లో విజయదశమి ఉత్సవాలను ఏకాంతంగా నిర్వహించాలని దేవస్థాన అధికారుల నిర్ణయం. కరోనా కారణంగా ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహిస్తామని ప్రకటించిన అధికారులు. srikalahasti పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దడానికి కమిషనర్ శ్రీనివాస్ ప్రయత్నాలు. స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతం పరిశీలించిన కమిషనర్. విజయవాడలో నవరాత్రి దసరా ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. సీఎం జగన్ను ఉత్సవాలకు ఆహ్వానించిన ఆలయ పాలక మండలి. నకిలీ ఏసీబీ డీఎస్పీ అవతారమెత్తి హల్చల్ చేస్తున్న ఘరానా దొంగ అరెస్ట్. chittoor ఎమ్మెల్యే శ్రీనివాసులను మోసగిస్తూ దొరికిపోయిన కేటుగాడు. తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. తిరుమాడ వీధుల్లో ఉత్సవాలు నిర్వహించడానికి టీటీడీ ఏర్పాట్లు. ఇవి V two news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.